అందరికీ నమస్కారం. Niharika Oracle ఛానల్కి స్వాగతం. మనం ఈరోజు అంటే ప్రతి నెల ఒక అంశాన్ని నేను మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాను. ఫస్ట్ ప్రేమ అవసరమా అనే దాని మీద 2 వీడియోలు చేశాను. తర్వాత కూడా మరో వీడియో చేయడం జరిగింది. ఇప్పుడు Soulmate, ఈ నెలకి Soulmate కనెక్షన్ అంటే ఏంటి, అసలు Soulmate అంటే ఎవరు, మన జీవితంలో వాళ్ళ యొక్క పాత్రలు ఏంటి, లేదా మనం ఎవరికైనా సోల్మేట్గా ఉన్నప్పుడు మనం ఎలా ఉంటాం అనే విషయాలు ముందుగా మనం తెలుసుకుందాం. ఈ Soulmate అనేటటువంటి మాట చాలా ఇంప్రెస్ చేసేటటువంటి మాట. ముఖ్యంగా టారో రీడింగ్స్లో ఈ Soulmate అనేటటువంటి మాటను మనం ఎక్కువగా వాడుతూ ఉంటాం. తర్వాత ప్రేమ బంధాల్లో, రిలేషన్స్లో కూడా ఈ మాట ఎక్కువగా వాడుతూ ఉంటారు. మన జీవితంలో కూడా ఎవరో ఒకరు మనల్ని మాటల కంటే, అంటే మనం మాట్లాడక ముందే అర్థం చేసుకుంటారు Soulmate అనేటటువంటి వ్యక్తులు. తర్వాత వారితో మాట్లాడితే చాలా ప్రశాంతంగా, వాళ్ళు దూరంగా ఉంటే మనసంతా ఎంటీగా ఉన్నట్టు, ఖాళీగా ఉన్నట్టు, ఏదో కోల్పోయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటి అనుబంధాన్నే మనం Soulmate కనెక్షన్ అని అనవచ్చు. అసలు Soulmate అంటే ఎవరు, వాళ్ళని మనం ఎలా గుర్తించాలి అంటే, మన జీవితంలో చాలామంది ఫ్రెండ్స్ రూపంలో స్నేహపూర్వకంగా వస్తుంటారు. తర్వాత భార్యాభర్తలు, ఇంట్లో రిలేషన్స్, బయట ఫ్రెండ్స్, ఇలా చాలామంది మన జీవితంలో కొన్ని పాత్రలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాళ్ళల్లో మన Soulmate ఎవరు మనకి ఎలా తెలుస్తుంది అనుకుంటే, మనం మన ఆత్మకి అంటే మన సోల్కి కనెక్ట్ అయిన వ్యక్తి అని చెప్పుకోవచ్చు. వాళ్ళతో ఉన్నప్పుడు మనం ప్రిటెండ్ చేయడం కానీ నటించవలసినటువంటి అవసరం ఉండదు. మనం ఎలా ఉన్నామో మన నిజ స్వరూపాన్ని అంగీకరించేటటువంటి వ్యక్తినే Soulmate అని అనవచ్చు. ఇది కేవలం ప్రేమ సంబంధం మాత్రమే కాదు, స్నేహము, భార్యాభర్తలు, కొన్నిసార్లు కుటుంబ సభ్యులు కూడా సోల్మేట్స్ అవ్వచ్చు. వీరికి ఎటువంటి లక్షణాలు ఉంటే మనం వాటిని సోల్మేట్గా పరిగణించవచ్చు. మాటలు లేకుండానే అర్థం చేసుకోవడం, ఏం చెప్పకపోయినా సరే ఒక్కొక్కసారి వాళ్ళకి మన ఫీలింగ్స్ అర్థమైపోతూ ఉంటాయి అన్నమాట. అంటే మనం చెప్పకముందే మన ఫీలింగ్స్ ఏంటి, మనం దేనికోసమన్నా బాధపడుతున్నామా లేదా సంతోషిస్తున్నామా, ఇటువంటి ఫీలింగ్స్ అన్నీ కూడా వాళ్ళు ముందే గుర్తిస్తారు. వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు మనం చాలా రిలాక్సింగ్గా ఉంటాం. ఎందుకంటే మనం యాజ్ it ఈజ్గా ఉంటాం, మనం ఎలా ఉన్నామో అలాగే ఉంటాం. నటించడం కానీ లేకపోతే వేరుగా ప్రవర్తించడం కానీ ఉండదు. మనం మన యొక్క స్వభావాన్ని, మన నిజ స్వరూపం వాళ్ళ దగ్గర ఉంటుంది. ఎంత దూరమైనా సరే కనెక్షన్ తగ్గదనమాట. ఒకవేళ డిస్టెన్స్లో ఉన్నా సరే తగ్గదు. నెలలు నెలలు లేదా కొన్ని రోజులు మాట్లాడకపోయినా సరే మళ్ళీ మాట్లాడుకుంటే ఏమీ జరగనట్టుగా ముందు రోజే కలిసినట్లుగా అనిపిస్తుంది అనమాట. తర్వాత మన యొక్క గ్రోత్ని వాళ్ళు కోరుకుంటారు, మన ఎదుగుదలని కోరుకుంటారు. మనం ఎదగాలని, మన జీవితంలో అన్నీ సాధించాలని కోరుకునేటటువంటి మొట్టమొదటి వ్యక్తిగా మనం భావించవచ్చు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టరు. బాధలో, కోపంలో ఒకవేళ మనం ఏదైనా తప్పు చేసినప్పటికీ కూడా వాటిని సరిదిద్దుకొని మనతోనే ఉంటారనమాట. ఇవి ఈ లక్షణాలు కలిగినటువంటి వ్యక్తిని మనం సోల్మేట్గా గుర్తించడానికి అవకాశం ఉంది. తర్వాత Soulmate అనేది ఒక ప్రేమకు సంబంధించినటువంటి రిలేషనా లేదా కర్మ సిద్ధాంతం అని చెప్పుకోవాలా అని అంటే, కొన్ని అనుబంధాలు సాధారణంగా మనం ఏమంటామంటే గత జన్మల ప్రభావం వల్ల ఏర్పడుతూ ఉంటాయి. అందుకే కొంతమందిని చూసినట్టు వీళ్ళు మనకి ముందే తెలుసు అనేటటువంటి ఫీలింగ్ వస్తుందని చెప్తూ ఉంటారు. కానీ Soulmate అంటే పర్ఫెక్ట్ పర్సన్ ఏం కాదు. అంటే వాళ్ళతో మనకి Soulmate లాగా మన ఆత్మకు దగ్గర అయ్యారంటే వాళ్ళు ఏదో మంచి వాళ్ళు, లేదా కొన్ని హై క్వాలిటీ ఆఫ్ లక్షణాలు అనేవి ఉంటాయి. ఇది కాదు, వాళ్ళు కూడా పర్ఫెక్ట్ ఏం కాదు. వాళ్ళతో కూడా మనకి గొడవలు వస్తూ ఉంటాయి, తర్వాత ఏదో తగువులు అవుతూ ఉంటాయి. కానీ విడిపోవాలి అనే ఆలోచన అయితే ఉండదన్నమాట. అంటే ఎన్ని వచ్చినప్పటికీ విడిపోవాలి అనేటటువంటి ఆలోచన మాత్రం వాళ్ళకి ఉండదు. Soulmate అసలు మన జీవితంలోకి ఎందుకు వస్తారు? ఎందుకు వస్తారంటే ఏదైనా పాఠాలు నేర్పించడానికి. అంటే మనం ఈ ప్రపంచంలో జీవించేటప్పుడు కొన్ని కొన్ని విషయాలు మనకు అర్థం కావు. అటువంటప్పుడు ఈ డివైన్ అనేది కొంతమంది ద్వారా మనకి పాఠాలు నేర్పిస్తుంది. లేదా మన లోపాలు, మనకి ఏమేంటి లోపాలు ఉన్నాయి, మనం వేటిని సరిదిద్దుకోవాలి, తర్వాత అనే జీవితాల్ని మార్చడానికి మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, మన జీవితాన్ని మనం మార్చుకోవడానికి ఏ విధంగా ముందుకెళ్ళాలి అనే విషయాల్లో ఈ Soulmate పాత్ర చాలా ఉంటుందన్నమాట. అందుకే మనకి ఈ Soulmates అనేటటువంటి వ్యక్తుల్ని ఒక్కొక్కసారి మనకి డివైన్ యూనివర్స్ మన దగ్గరికి పంపడం జరుగుతుంది. కానీ ఈ Soulmates అనేవాళ్ళు మన జీవితంలో శాశ్వతంగా ఉండకపోవచ్చు. అంటే Soulmate అంటే మనకు లైఫ్ లాంగ్ ఉంటారు అనే భావన అనుకోకూడదు. ఎందుకంటే వాళ్ళ పాత్ర అయిపోయిన తర్వాత ఒక్కొక్కసారి వాళ్ళ పాత్ర ముగిసిన తర్వాత మన జీవితాలతో మనకి ఏదైనా నేర్పించవలసింది ఉంటే అది నేర్పించి వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళ పాత్ర అయిపోయిన తర్వాత. లేదా కొంతమంది లైఫ్ లాంగ్ కొనసాగుతారు. కాబట్టి శాశ్వతంగా ఉంటారు అనే ఆలోచన కూడా మనం పెట్టుకోకూడదు. కానీ వాళ్ళు మనకి మన జీవితాల్లో తెచ్చినటువంటి మార్పు, అంటే మన వ్యక్తిగత లక్షణాల ద్వారా కానీ, లేదా మన వ్యక్తిత్వాన్ని మార్చుకోవడానికి కానీ, లేదా మన జీవితంలో ఎదగడానికి కానీ వాళ్ళు మనకి నేర్పించినటువంటి పాఠాలు, మన జీవితంలో తెచ్చినటువంటి మార్పు అనేది మాత్రం చాలా శాశ్వతంగా ఉంటుందన్నమాట. అంటే మనకు ఆ ఫీలింగ్ వస్తుంది, వీళ్ళ వల్ల నేను ఇలా ఉన్నాను అనేటటువంటి ఫీలింగ్ అనేది వస్తుందన్నమాట. ఈ Soulmate అనేది మన సంతోషపెట్టేటటువంటి వారు కాదు. అంటే Soulmate అనగానే మనకి హ్యాపీనెస్సే ఉంటుంది అని అనుకోవడానికి కూడా లేదు. మనల్ని మనం అర్థం చేసుకోవడానికి వచ్చినటువంటి వ్యక్తిగా మనం ఉండాలన్నమాట. మనతో ఉండడం సోల్మేట్కి మనం ఏమనుకుంటాం అంటే Soulmate అనే వ్యక్తి మనతో ఉండాలి అని అనుకుంటాం. మనతో ఉండడం అనే కంటే మనలో ఉండడం అని మనం భావిస్తే ఈ పాత్ర యొక్క అర్థం చాలా బాగా అర్థం చేసుకోగలుగుతాం అనమాట. అన్నీ అంటే మన గురించి మన లైఫ్లో ఏమేమి ఉన్నాయి, ఎవరికి చెప్పుకోలేనటువంటి రహస్యాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ తెలిసినా కూడా మనల్ని వదలని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మన సోల్మేట్గానే, ఆ Soulmate కనెక్షన్ అని మనం భావించాలన్నమాట. మాట్లాడడం తగ్గినప్పటికీ ఒక్కొక్కసారి కుదరకపోవచ్చు, వాళ్ళు ఎక్కడో ఉండొచ్చు, మనం ఎక్కడో ఉండొచ్చు. అంత డిస్టెన్స్ ఉన్నప్పటికీ కూడా మనకి కనెక్షన్ అనేది, మనుషుల మధ్య కనెక్షన్ అనేది, మనసుల మధ్య కనెక్షన్ అనేది తగ్గదనమాట. అదే Soulmate కనెక్షన్. అంటే మనుషులు దూరంగా ఉన్నప్పటికీ కూడా మనసుల మధ్య కనెక్షన్ అనేది తగ్గదనమాట. అది Soulmate కనెక్షన్. కొన్ని బంధాలు ఈ Soulmate కనెక్షన్స్ అనేవి దేవుడే రాస్తాడు అని అంటారు. ఎంత దూరం వెళ్ళినా, ఎన్ని సమస్యలు వచ్చినా మళ్ళీ మళ్ళీ అదే వ్యక్తి గుర్తుకు రావడం, అదే Soulmate కనెక్షన్గా మనం భావించవచ్చు. అంటే మనకి ఏం వచ్చినప్పటికీ కూడా మనసు వాళ్ళని తలంచుకుంటుందనమాట. అలాంటి Soulmate మన జీవితంలో ఉన్నారా లేదా ఇంకా మీరు వెతుకుతూనే ఉన్నారా లేదా అన్నది ముఖ్యం కాదు. వాళ్ళ వల్ల అంటే వాళ్ళు మన జీవితంలో శాశ్వతంగా ఉండిపోతారా లేకపోతే వెళ్ళిపోతారా అన్నది ముఖ్యం కాదు. అసలు వెతకడం కంటే, అంటే మనకు ఒక Soulmate అనే వ్యక్తిని వెతుక్కోవడం కంటే మనం ఒక సోల్మేట్గా మారేటటువంటి అవకాశం కూడా ఉందన్నమాట. అంటే మన జీవితాల్లో మనం కూడా ఒకరికి ఒక Soulmate లాగా ఇతరుల్ని మనం హ్యాపీగా ఉంచగలిగితే, ఆ మనస్తత్వాన్ని మనం పెంపొందించగలిగితే సరైన సమయంలో అంటే మనల్ని మనం రెడీ చేసుకోవాలన్నమాట. అంటే మన మనసుని రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్నప్పుడు మనం కూడా ఇతరుల జీవితాల్లోకి ఒక Soulmate కనెక్షన్ తీసుకువెళ్ళేటటువంటి అవకాశాలు చాలా ఉన్నాయన్నమాట. లేదా సరైన వ్యక్తి సరైన సమయంలో మనకి ఈ Soulmate కనెక్షన్ ద్వారా కొంతమందికి నీడీ పీపుల్కి చెప్పాలి అంటే వాళ్ళ అవసరం కొంతమందికే ఉంటుంది. అలాంటి అవసరం ఉన్న వాళ్ళకి మనం మనసుని యూనివర్స్కి మనం అంటే మనం ఏం చేసుకోవాలంటే రెడీ చేసుకోవాలి, సిద్ధపరచుకోవాలి. సిద్ధపరచుకున్నప్పుడు ఖచ్చితంగా యూనివర్స్తో మనం కనెక్ట్ అయినప్పుడు సరైన సమయంలో సరైన వ్యక్తి మన జీవితంలోకి సోల్మేట్గా వచ్చేటటువంటి అవకాశాలు చాలా ఉంటాయన్నమాట. కాబట్టి ఇది Soulmate కనెక్షను. అంటే చిన్న చిన్న ఇది చిన్నగా చెప్పినప్పటికీ కూడా ఇది చాలా పెద్ద పాత్రను పోషించేటటువంటి కనెక్షన్ అనమాట. కాబట్టి మనం అర్థం చేసుకోవాలన్నమాట. Soulmate కనెక్షన్ అంటే ఎక్కడా కూడా స్వార్థపూరితత్వం అనేది ఉండదు, అంతా కూడా హానెస్టీగా, ట్రాన్స్పరెన్సీగా ఉంటుందన్నమాట. ఇటువంటి ఎక్కడ ఇందులో అంటే లోకానికి, ఇహలోకానికి సంబంధించినటువంటి అవేమీ ఉండవు అన్నమాట. అంతా స్పిరిచువల్గా నడిచినట్టుగా ఒక ఆత్మ సంబంధమైనటువంటి కనెక్షన్గా ఇది రూపొందుతుంది. కాబట్టి రెండు ఆత్మలు ఎలా మాట్లాడుకుంటే ఎలా ఉంటాయి అంటే మన ఇన్నర్ వాయిస్, రెండు ఇన్నర్ వాయిసెస్ మాట్లాడుకుంటే ఎలా ఉంటుందో అటువంటి కనెక్షన్ని Soulmate అంటారనమాట. అంటే మనకి మనసులో ఏమనుకుంటామో వెంటనే వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళు ఏమనుకుంటారో మనకి తెలుస్తుంది. తద్వారా వాళ్ళ యొక్క బ్రెయిన్ని వాళ్ళు ట్యూన్ చేసుకుని మనతో బిహేవ్ చేస్తారనమాట. అదే Soulmate connection. మీ లైఫ్లో ఎవరైనా Soulmate ఉంటే కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.